హాయ్ అండి, నేను మీ Ramya. Welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొబ్బరి టమాటా పచ్చడి చాలా టేస్టీగా ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. ఇలా అయితే మీరు ఎప్పుడూ ట్రై చేసి ఉంటారు, చాలా బాగుంటుంది నా స్టైల్లో అయితే. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని నేనైతే 4 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేశాను. అందులోనే 2 ఎండుమిరకాయలు, 8 పచ్చిమిరకాయలు అయితే యాడ్ చేశాను. ఈ పచ్చడి అయితే రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. రైస్ అంతా ఈ చట్నీతో అయితే తినేయొచ్చు, అంత కమ్మగా ఉంటుంది. ఇదైతే మా అమ్మ స్టైల్. నేను చాలాసార్లు ట్రై చేసా కానీ నాకు చాలాసార్లు అయితే ఆ టేస్టే రాలేదు. ఇప్పుడైతే నేను పర్ఫెక్ట్గా చేయగలిగాను. పచ్చిమిరకాయలు ఎండుమిరకాయలు బాగా వేగిపోయినాక నేనైతే టమాటాలు కోసి పెట్టుకున్నాను. 3 టమాటాలు, ఒక కొబ్బరికాయకి 3 టమాటాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇవంతా బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వాటర్ కొంచెం అంటే కొంచెం కూడా అస్సలు యాడ్ చేయకూడదు. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే యాడ్ చేశాను. చూడండి, ఇందులో ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకున్నాము. ఇదైతే ఫ్రై అయిపోయింది. నేనైతే కొబ్బరి చిప్పు తీసుకున్నాను కదా, అయితే చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాను. ఇవైతే నేను ఇప్పుడు మిక్సీలోకి వేసుకుంటున్నాను. ఇందులోనే హాఫ్ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేశాను. 4 ఎల్లుల్లిపాయ రెమ్మలు కూడా యాడ్ చేశాను. ఇదైతే ఖచ్చితంగా ఎలా చేస్తేనే టేస్ట్ అయితే బాగా వస్తుంది. ఇట్లా కొంచెం బరక్క అయితే మిక్సీ ఆడుకోవాలి. నిన్న మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో యాడ్ చేసుకొని కొంచెం బరగ్గా అయితే మిక్సీ చేసుకోండి. ఇందులోనే 4 ఎల్లుల్లిపాయ రెమ్మలు, మళ్ళీ కొంచెం జీలకర్ర, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చూడండి, కొంచెం బరగ్గా అయితే మిక్సీ చేసుకున్నాము. ఇదైతే ఇప్పుడు పోపు వేసుకుందాము. ఈ బాండీలో నేను ఒక 5 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేశాను. అందులో కొంచెం తాలింపు దినుసులు యాడ్ చేశాను. ఒక ఎండుమిరకాయ, 4 ఎల్లుల్లిపాయ రెమ్మలు, కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. పోపు అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి, టేస్ట్ అంతా ఇందులోనే ఉంటుంది. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను లాస్ట్లో.
One of the most favourite recipe అండి నాకైతే ఇది. అంతేనండి, ఉన్నాడు మనం బరగ్గా ఆడుకున్నాం కదా, ఆ చట్నీలో అయితే మనం తాలింపు అయితే యాడ్ చేసేసుకున్నాము. చాలా టేస్టీగా ఉండే కొబ్బరి టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. రైస్లోకి అయితే చాలా టేస్టీగా ఉంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. నా మరిన్ని వీడియోస్ మీ దాకా వస్తాయి. Until then bye bye, see you.